హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే మనం వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి మా పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు టమాటో రసం ఆలు ఫ్రై అయితే చేశాను అనమాట. చాలా రోజులు అయిపోయింది, వన్ వీక్ బ్యాక్ వీడియో. చాలా వీడియోస్ ఉన్నాయి, అందుకే ఫస్ట్ ఫస్ట్ బర్త్డే అయితే ఎడిట్ చేసి పెట్టేసామన్నమాట. ఇంకా వంటలువి కూడా ఉన్నాయి. ఇది బర్త్డే అవ్వక ముందు టూ డేస్ బ్యాక్ అనమాట. బర్త్డేకే టూ డేస్ బ్యాక్. ఇంకా బర్త్డే అయిపోయి కూడా ఫస్ట్ తారీఖు, ఇప్పుడు దాదాపుగా ఫోర్త్ ఫిఫ్త్ అనుకుంటా ఈరోజు డేటు. అప్పుడు పిల్లల కోసం టమాటో రసం అన్ను ఆలు ఫ్రై చేసేసాను. వేడివేడిగా రసం వేసేసి కొంచెం అన్నం మెత్తగా చేసేసి పెట్టాను అనమాట. మెయిన్గా దీవెనకు ఒక్కరోజు వచ్చి తగ్గింది, కానీ మా దీవెన బాబుకే వన్ వీక్ ఉంది ఫీవర్. అంటే fever two days three days ఉంది, కానీ తర్వాత గొంతు నొప్పి మాత్రం వాడికి ఒక ఫోర్ డేస్ మొత్తం మీద ఒక వన్ వీక్ వరకు బాగా బాధ పెట్టేసింది పాపం. అన్ని అన్నం కూడా తినలేదు త్రీ ఫోర్ డేస్ అయితే, అసలు ఒక్క మెతుకు కూడా తినలేదనమాట, మింగలేకపోయాడు. ఇంకప్పుడు పాలు, బ్రెడ్ అలాంటివి కొంచెం జావా ఆ టైప్లోనే చేసేసి జారుడిగా చేసి పెట్టేశాము. అసలు ఇప్పటికి కూడా వాడి ఫేస్ ఇంకా సెట్ అవ్వలేదు. సిక్ అయితే మాత్రం ఒక్కరోజు రెండు రోజులు సరిపోతుంది, కానీ అది సెట్ అవ్వడానికి కనీసం వన్ మంత్ టూ మంత్స్ అయినా పడుతుంది అనమాట. మళ్ళీ వాడు నార్మల్గా అవ్వడానికి, యాక్టివ్ అవ్వడానికి. ఇంకా అందులోనూ వాడికి ఏదైనా వచ్చిన తొందర అంత పట్టించుకోడు, కానీ కొంచెం యాక్టివ్గానే ఉంటాడు. ఒక దగ్గర కూర్చోవడం, పడుకోవడం అలా ఏం ఉండదు. మరీ ఎక్కువగా ఉంటే మాత్రం అలా చేస్తాడనమాట. కొంతమంది పిల్లలు కొంచెం వచ్చినా ఊరికనే డల్ అయిపోతారు. దీవెనైతే అలా ఏం ఉండడు, యాక్టివ్గా ఉండడానికే ట్రై చేస్తాడనమాట. వాడికి ఒక దగ్గర కూర్చోవడం ఇష్టం ఉండదు. అందులో అబ్బాయి చిన్నోడు కాబట్టి ఇంట్లో ఇంకా అట్లనే ఉంటాడు. దీవెన మాత్రం కొంచెం ఏదైనా వచ్చినా సరే ఊరికే డల్ అయిపోయి ఇక పడుకునే పడుకునే ఉంటుందన్నమాట. కోడిపిల్లలాగా చెద్దర కప్పుకొని బ్లాంకెట్ కప్పుకొని పడుకుని పోతూ ఉంటుంది పాపం. అంటే ఒక్కొక్కళ్ళు బాడీ తీరు ఒక్కొక్కళ్ళు ఎనర్జీ అలా ఉంటుంది. ఇంకా అందుకనేసే పిల్లల కోసం రసం అయితే పెట్టేశాను. నార్మల్గా అయితే ఎప్పుడు టమాటోలు డైరెక్ట్గా ఉడికిస్తానమాట. చాకుతో కొంచెం రెండు ఘాట్లు పెట్టేసి అలాగా, లేదంటే కుక్కర్లో అయినా వేస్తాను. కుక్కర్లో ఆల్రెడీ రైస్ పెట్టేశాను అనేసి నేను గిన్నెలోనే టమాటాలు కట్ చేసి వేశాను. కొంచెం చింతపండు వేశాను, రెండు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి, టైం కూడా లేదు, లంచ్ టైం అయింది. ఆ రోజు కొంచెం ఎందుకో గొంతు నొప్పి తగ్గింది, వాడికి అన్నం తినాలనిపించింది అనమాట. పాలు ఇలాంటివన్నీ బ్రెడ్ అంతా తిని, అంటే మామూలు టైంలో ఇష్టం ఉంటుంది కానీ జ్వరం వచ్చినప్పుడు అసలు తినబుద్ధి అవ్వదు. అందులో వాడు టూ డేస్ అవే తినేసరికి పాపం ఎనర్జీ లేకుండా అయిపోయింది. వాడికి కూడా మోహం మొత్తేసింది అనమాట, తినాలనిపించలేదు. ఇంక అందుకనే ఆ అన్నం తింటాను అన్నం తింటాను అంటే కొంచెం ఏదైనా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినా కూడా టమాటా రసమే పెట్టండి అని చెప్పారు. పచ్చి పులుసు అయితే మరీ కొంచెం పుల్లగా ఉంటుంది, అంత ఇష్టంగా కూడా ఏం తినరు అనేసి టమాటా రసం అయితే పుల్లగా ఉంటుంది, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి దానికి దీనికి అదే పెట్టాను. చాలా రకాలుగా చేస్తారు టమాటో రసం, చారు, టమాటా చారు అంటాం మేమైతే, రసం అనము, కానీ చెప్పడానికి అలా చెప్తున్నా అనమాట.
ఇంకా ఆలూ ఫ్రై కూడా అయిపోయింది. కొంచెం లైట్గా కారం వేసేసి, కొంచెం ఆలు అంటే వాడికి చాలా ఇష్టము, అది ముక్కలు ముక్కలుగా తీసుకొని తినేస్తాడు. కొంచెం రసం వేసేసి ఆలు వేసి పెట్టాను. ఆ రోజు నుండి కొంచెం కొంచెంగా తిన్నాడు. మళ్ళీ మధ్యలో ఒక రోజు అయితే కొంచెం పప్పు చేశాను, కొంచెం లిక్విడ్ లాగానే. మేము పప్పు తినడమే చాలా తక్కువ, అందులోనూ కొంచెం లిక్విడ్ లాగా తింటాం అనమాట. మరి మెత్తగా ఉడికించకుండా కొంచెం లూజ్గా ఉండేలా చేశాను అనమాట. నెక్స్ట్ డే అది తిన్నాడు. మళ్ళీ ఆ నెక్స్ట్ డేకి మళ్ళీ రసమే టమాటా చారే చేయమన్నాడు, మళ్ళీ చేసేసాను. ఇంకా మొత్తానికైతే ఇలా సెట్ అయ్యారనమాట. పిల్లలకి ఏదైనా వస్తే మాత్రం ఇంట్లో తినబుద్ధి అవ్వదు, తాగబుద్ధి అవ్వదు, పని అవ్వదు, చిరాకు వస్తుంది. ఎటు మెయిన్ అంటే బాధ అనిపిస్తుంది అనమాట. పక్కన పడుకున్నప్పుడు వాళ్ళ ఒళ్ళు కాలుతూ ఉంటుంది, తినరు, ఊరికే పిలుస్తూ ఉంటారు. పాపం కొంచెం అంటే వాళ్ళకు కూడా ఏం చేయాలో అర్థం కాదు, ఎలా చెప్పాలో అర్థం కాదు కదా. అందుకనేసి ఇంకా మా దీవెనమ్మ అయితే ఆ రోజు పడుకుంది మధ్యాహ్నం. కొంచెం సెట్ అయింది తనకి, కానీ నీరసం ఉందన్నమాట. చెప్పాను కదా జ్వరం తగ్గినా దీవెన కొంచెం డల్గానే ఉంటుంది, ఊరికనే డల్ అయిపోద్దని. ఇంకా మా పిల్లలకైతే నేను వేరే పని చూసుకుంటూ సిరప్స్ అవి ఇవి చూస్తూ ఉంటే మా వారైతే ఇంకా కర్రీ చేస్తున్నారు. ఈయనకు అసలు మామూలుగా ఒక ఆలుగడ్డ కర్రీ, టమాటా కర్రీ రెండే వస్తాయి. కాకపోతే అవి కూడా ఎప్పుడు ఏం వేయాలో అవి కొంచెం చెప్పాలన్నమాట. ఇంకా బట్టలు కూడా నిన్నటివి మొన్నటివి అంత ముందు రోజువి వేయలేదు, రెండు మూడు సార్లు వేసేసాను ఒకే రోజు మిషన్లో అయితే. గిన్నెలు కూడా మొత్తం అన్నీ తోమేసి పెట్టేశాను. అంటే అప్పటికి ఇంకా పనావిడ రాలేదనమాట. నాకు ఒక ఫోర్ డేస్ ఏమో అవుతుంది, ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది రాబట్టి. ఇది అంతకుముందు తీసిన వ్లాగ్ అని చెప్పాను కదా స్టార్టింగ్లోనే, అదనమాట. ఆలూ ఫ్రై అయిపోయింది, కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది, రైస్ కూడా అయిపోయింది. ఇంకా రసం కొంచెం తాలింపు పెట్టడమే ఉంది. ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత గరిటెతోటి మొత్తం మనం ఇట్లా మ్యాష్ చేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇంకా తాలింపు అయితే వేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి వేసాను, ఎందుకంటే ఇంక కెమెరా లోపలికి రింగ్ లైట్ అవన్నీ తీసుకురావడం ఎందుకనేసి డైరెక్ట్ వేసాను అనమాట. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఇంక ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసేసాను. టమాటో రసం కూడా వేసాను. ఫైనల్గా కొంచెం ఉంటుంది కదా పీసెస్, వాటిని మెత్తగా చేసుకొని మిక్స్ చేసుకోవాలి. పప్పు గుత్తితో కానీ లేదంటే గరిటెతో మెదిపినా మెత్తగా అవుతాయి. మీకు ఇంకా ఈజీ కావాలనుకుంటే కొంచెం మిక్సీ జార్లో వేసుకొని కూడా అది పోసుకోవచ్చు దాంట్లో. ఆ తర్వాత టేస్ట్ అడ్జస్ట్ చేసుకోండి. పుల్లగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం సరిపోతే వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. పైన కొంచెం రైస్ గట్టిగా ఉంటుంది కదా, అందుకే లోపల రైస్ తీసేసి కొంచెం పైకి అనేసి రైస్ అయితే పెట్టానమాట. ముందుగానే కొంచెం మెత్తగా చేసేసి చారు వేసుకోవచ్చు, ఇంక ఈజీగా ఉంటుంది. నేను చారు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి అయితే ఇచ్చానమాట. అప్పుడు తినేసాడు. కొంచెం చారు ఎక్కువగా వేశాను, అందులోనూ మరీ నీళ్ళ నీళ్ళగా ఉంటే అంత ఇష్టం ఉండదు టమాటో చారు మాత్రం. ఇలాంటివి పచ్చిపులుసు ఎట్లా వాటర్లానే ఉంటుంది. టమాటో చారు మనం కొంచెం చిక్కగా కూడా చేసుకోవచ్చు, క్యారెట్ టమాటోలు ఉడికించేసి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా పిల్లలైతే మొత్తానికి సండే వరకు వన్ వీక్ వరకు స్కూల్కి వెళ్లకుండా రెస్ట్ తీసుకొని బర్త్డేస్ అని మా ఇంట్లో అయితే ఇంకా ఈ మా దీవెనమ్మ బర్త్డే తోటి అన్నీ అయిపోయాయి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తే ఇంకా జూలై వస్తే స్టార్ట్ అవుతాయి. నా బర్త్డే కాడ నుంచి స్టార్ట్ అయ్యి మా దీవెనమ్మ బర్త్డేకి ఎండ్ అయిపోతాయి.
ఆల్రెడీ చూసే ఉంటారు అందరు వీడియోస్. కొంతమంది నిజంగానే బర్త్డేస్ వచ్చాయా కావాలని చేసుకుంటారని, కావాలని ఎవరు చేసుకోరు బర్త్డే కాకపోయినా బర్త్డే అని. ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే మా వీడియోస్లో తెలుస్తుంది మీకు అందరికి కూడాను. ప్రతి ఇయర్ ఈ మంత్ వచ్చిందంటే ఇంకా కేకుల మీద కేకులు అనమాట. ఈసారి అయితే నైట్ కేకులు కట్ చేసుకోలేదు. అంటే నా బర్త్డేకి ఒక్కదానికే యోధా ఉండి ఆర్డర్ చేసిందనమాట. వాళ్ళ మామ ఫోన్లో నుంచి సర్ప్రైజ్గా ఆర్డర్ చేసింది. అదే అదొకటే డబల్ కేక్ అయింది. ఇంకా మిగిలినవన్నీ ఒక్కొక్కరు నైటే కట్ చేసాము. పిల్లలకు కూడా వాతావరణం ఇది ఆషాఢ మాసం, వర్షాకాలం, జలుబులు దగ్గులు అన్నీ ఉన్నాయి. అందుకే కొంచెం కేకులు అయితే కొంచెం అవాయిడ్ చేసాము రెండు రెండు. ఇంతకుముందు అయితే రెండు రెండు కట్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఏం లేదు. మెయిన్గా మా దీవెనమ్మ బర్త్డే అయితే బాగా జరిగింది. చాలామంది కామెంట్స్ పెట్టారు ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాలో కానీ, షార్ట్ వీడియోస్లో కానీ, మన షార్ట్స్ యూట్యూబ్లో షార్ట్స్ కానీ, మెయిన్ వీడియోస్ కానీ అందరి ఛానళ్ళల్లో. చాలా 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 thank you so much అండి. మా దీవెన్ బాబు బర్త్డేనే సరిగ్గా జరగలేదనమాట. పాప ఆ రోజు మా రిలేటివ్స్ చనిపోవడం వల్ల వాడు బర్త్డే అసలు చెయ్యలేదు. ఆ డ్రెస్ అయితే సీరియల్కి యూజ్ చేశారనమాట. ఫస్ట్ ఓపెన్ చేసి మళ్ళీ తర్వాత నిన్న వాళ్ళ అక్క బర్త్డేకి వేసుకున్నాడు. ఇంకా నెక్స్ట్ ఇయర్ బాగుంటే కనుక, అంతా బాగుంటే కనుక, ఏం ఆటంకాలు ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉంటే వాడి బర్త్డే బాగా సెలబ్రేట్ చేయాలని అనుకుంటున్నాము, కోరుకుంటున్నాము. అనుకోకుండా వాళ్ళ నాన్న సర్ప్రైజ్ వాచ్ గిఫ్ట్ తీసుకొచ్చారు. అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసామన్నమాట. వాడికి నచ్చిన వాచ్, డ్రెస్సెస్, ఇంకా బొమ్మలు కొన్ని, ఎవరెవరు ఏమేమి గిఫ్ట్లు ఇవ్వాలి అవన్నీ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత అలా అయిపోయింది. ఇంకేం చేస్తామంటే అట్లా టైంకి జరగాలని ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ మాత్రం బాగా చేయాలని అనుకున్నాము. దీవెనది మాత్రం ఎప్పుడూ బాగా అవుతుంది. మ్యాక్సిమం ఇంట్లో చిన్నోళ్ళదంతా అవ్వదన్నమాట నాకు తెలిసి అయితే. ఇప్పుడు ఆనంది కానీ ఏదో ఒకటి వస్తూ షూటింగ్స్ ఉండడం, పెద్దవాళ్ళకి వాళ్ళు బిజీ అయిపోవడం అలా ఉంటూ ఉంటుంది. ఇదేమో బర్త్డే రోజు మార్నింగ్ అనమాట. నేను ఆల్రెడీ మార్నింగే లేచేసి ఇంట్లో అంతా క్లీన్ చేసేసి గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని కిచెను ఇల్లంతా ఊడ్చి తూడ్చి స్నానం చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి తల స్నానం చేసి పూజ గది అంతా నీట్గా అవన్నీ క్లీన్ చేసేసుకొని పూలతోనైతే అలంకరించి పెట్టాను. ఇంకా మా దీవెనమ్మ లేపిన తర్వాత స్నానం అయితే చేసేసింది. నువ్వు పెడతావా దీపం నేను పెట్టినా అంటే బర్త్డే కదా నేనే పెడతానింది. నేను పెడతా అంటే దీవెన కూడా వెంటనే లేచి వచ్చి వాడు కూడా స్నానం తల స్నానం చేసేసుకొని నేను పెడతాను వచ్చాడనమాట. ఇద్దరు కలిసి పెట్టారు. ఇంకా నేను చెప్తూ ఉంటే వాళ్ళు పెట్టారనమాట. నేర్చుకుంటూ ఉంది దీవెన. మా దీవెన బాబు ఏమో ఒక దీపం పెట్టాడు, దీవెనమ్మ ఏమో ఇంకో దీపం పెట్టింది. ఇంకా ధూప్ స్టిక్స్ అవన్నీ వాళ్ళకి రావు కాబట్టి పాప అగ్గిపుల్లతోనే పెట్టేశారు. పిల్లలు ఎలా చేసినా ఏం ప్రాబ్లం అవ్వదు, వాళ్ళకి నేర్పించడం చేయడమే ఎక్కువ. ఇంకా ఇప్పటి నుంచి చెప్తూనే నేర్చుకుంటూ ఉంటారనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా thank you so much. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంకా దీవెన్ ఫస్ట్ వెలిగించలేదనేసి అలిగి వెళ్ళిపోతున్నాడు. అక్క బర్త్డే కదా నాని అక్కనే వెలిగించు అని అంటే సరే అని అన్నాడు. నా బర్త్డేకి నేనే పెడతా అన్నాడు. నీ బర్త్డే ఇంకా వన్ ఇయర్ ఉంది, నువ్వు అప్పుడు పెడదులే అని ఫస్ట్ గంట పెట్టేసిన తర్వాత అన్నీ రెడీగా ఉంచాను నేను. హారతి కర్పూరాలు. టైంకి ఏమైందంటే అగరబత్తి లేదనమాట, ఒక్కటే ఉంది. ఇంకా ఒక్కటి దాంతో వెలిగించకూడదు అనేసి పక్కన పెట్టేసి ఇంకా అగ్గిపుల్లతోనే పెట్టేసింది. అది కూడా సరిగ్గా లేదు. నేను ఎప్పుడైనా ఒక రెండు మూడు ప్యాకెట్లు డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంటాను అనమాట. పూజ సామాన్లు ప్రతిసారి తేవాలంటే కొంచెం నీట్గా ఉన్నప్పుడే తెచ్చుకోవాలి కదా. అప్పుడే ఎక్కువ తీసుకొచ్చేసి బాస్కెట్స్ ఉన్నాయి చూడండి కింద సెల్ఫ్లో, దాంట్లో వేసేస్తూ ఉంటాను. ఒక రెండు మూడు ప్యాకెట్లు పచ్చకర్పూరము, ఇంకా అగరబత్తులు, ఇంకా నెక్స్ట్ ఏమంటారు హారతి కర్పూరం బిళ్ళలు, పూజకు సంబంధించిన ఒత్తుల ప్యాకెట్స్, పెద్ద పెద్ద బండిల్స్ తీసుకొస్తాను. ఇంకా అన్నీ ఒకేసారి తీసుకో తీసుకొస్తూ ఉంటానన్నమాట. ప్రతిసారి ఊరికే గుర్తుండదు. అదే చెప్తున్నాను దీవెనికి, నోటితో ఊదకూడదు అట్లా మంటని చేత్తోనే ఇట్లా అంటే అదే పోతుంది అని. అవునా అని మళ్ళీ నెక్స్ట్ అది అట్లా ఆర్పిందనమాట. తెలీదు కదా పిల్లలకి. ఈ దీపం ఇవి వచ్చేసి మనకి ఆల్రెడీ దేవుడి వైపు ఉండాలి దీపము, కాకపోతే ఇవి కామాక్షి అమ్మవారి దీపాలు కాబట్టి అందులో కూడా దేవత ఉంటుంది కాబట్టి మనం ఇటు సైడే వెలిగించుకోవాలి దీన్ని. కింద ప్లేట్ పెట్టేసి దాంట్లో పసుపు కుంకుమ అక్షంతలు అవన్నీ వేసేసుకొని దీపం పెట్టాను. మా దీవెన్ బాబు కూడా ఇంకొకటి పెట్టాను అనమాట. వాడికి సరిగ్గా వెలగలే, చిన్నగా వస్తుంది. దీవెన మళ్ళీ రెండోసారి పెట్టిందనమాట. ఇంకా వాళ్ళు చేస్తున్నారు కదా మధ్యలో మనం ఎందుకు డిస్టర్బ్ చేయడం చేయని అనేసి పెట్టేసి దీవెన్ బాబు ఏమో హారతి, దీవెన హారతిస్తుంటే తమ్ముడేమో గంట కొడుతున్నాడు. ఇద్దరు పట్టుకొని బర్త్డే రోజు అయితే పూజ ఇలా అయితే ఫినిష్ చేశారనమాట. ఇంకోటి ఏంటంటే చాలా ఆ రోజు అయితే మేము చెప్పాం కదా, మామూలుగా అయితే ఇట్లా ఫామ్ హౌస్కి వెళ్దామని వెళ్ళాము. కాకపోతే అక్కడ కొంచెం వాతావరణం అది కొంచెం బాగా అనిపించలేదు. ఇంకా అందుకనేసి మళ్ళీ ఇంటికి వచ్చాము. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు వీడియోస్లో, ముందు వెళ్తున్నాం అనేసి లగేజ్ బ్యాగ్ అంతా సర్దుకున్నాం. కానీ అంత బాగా మా వారికి అంత బాగా అనిపించలేదు అనమాట. అందుకే వెనక్కి వచ్చేసారు. ఇంకా ఆ రోజు కొంచెం తిరగడం సరిపోయింది. ఫోర్ థర్టీ వరకు వెహికల్ తిరగడం సరిపోయింది. అటు వెళ్ళడం, మళ్ళీ ఇంటికి రావడం, హడావుడిగా వచ్చి వంట చేసేసుకోవడం. పాపం చందు అన్నయ్య వాళ్ళ అక్క వాళ్ళు కూడా అక్కడికి వచ్చారనమాట. అనుకోకుండా ఇది క్యాన్సిల్ అవుతుందని తెలియక అందరిని ఇన్వైట్ చేశాం కదా, అలా అయితే జరిగిపోయింది. ఇంకొచ్చిన తర్వాత అక్క వాళ్ళు, మన రేణు వాళ్ళు, మేము కలిసి ఇంకా వంట అయితే చేసేసాను అనమాట. ఇంక చందన వాళ్ళు డైరెక్ట్ అటు నుంచి వస్తామనేసి అటు వెళ్ళారు. స్టార్ట్ అయ్యి మళ్ళీ పాపం వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి మళ్ళీ అవన్నీ అక్కడ లగేజ్ పెట్టేసి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఈవినింగ్ కల్లా వచ్చేసారనమాట, సెవెన్ కల్లా. అట్లా అయింది. ఆ రోజు అయితే కొంచెం ఇదైపోయిందనమాట. నెక్స్ట్ ఇంకా ఇంటి దగ్గరే చేయాల్సి వచ్చింది. అయినా సరే చాలా బాగా జరిగింది. ఏదైతే మనకి రాసి పెట్టి ఉంటుందో అదే జరుగుతుంది కాబట్టి మనం దాన్ని అయితే మార్చలేము. ఇలా బాగా జరగాలి, అందరూ వచ్చి బ్లెస్సింగ్ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. అంత దూరం అంటే వచ్చేవాళ్ళు కాదో తెలియదు కానీ ఇక్కడికైతే పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. Thank you so much అందరికీ కూడాను. ఇంకా చాలా హ్యాపీగా జరిగింది. ఇప్పటికి కూడా తలుచుకుంటూ ఉంటాం అనమాట. దీవెన బర్త్డే ఎప్పుడైనా బాగా జరుగుతుంది. మనకి తల్లిదండ్రులు మనం ఏది కోరుకుంటామో మంచిగా మంచి మనసుతోటి పిల్లలకి అదే వస్తుందన్నమాట. మనం ఏదైతే ఇదిగా ఆలోచిస్తామో ఒకళ్ళ గురించి అలాగే వస్తుంది. మెయిన్ ఏంటంటే మనకి ఇంకోటి ఏంటంటే మనం ఏదైతే ఎవరికైతే సహాయం చేస్తున్నామో మనం చేసే సహాయం వాళ్ళు తీసుకోగల అర్హత ఉందా లేదా అనేసి అయితే చేయాలని నా ఉద్దేశం అనమాట. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది అయితే అది. ఏమంటారో చెప్పండి. అర్హత లేని వాళ్ళకి చేసి అనవసరంగా మాటలు పడడం అనేది చాలా.